హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ ముందుకు వచ్చేసింది మళ్ళీ మీ వ్లాగ్స్తో. ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే మల్టీ రైస్తో. చూడండి, ఇక్కడున్న మీకు అర్థమవుతున్నట్టుంది నేను ఏం చేస్తున్నాను. మల్టీ రైస్తో జీరా రైస్ చేస్తున్నాను. ఎలా చేస్తానో చూడండి. దీనికి కావాల్సిన ఏంటంటే మనం టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాము. ఇది నానబెట్టిన రైస్ అండి. ఇలా నానబెట్టుకుని పక్కన పెట్టి ఉంచుకున్నాము. కొబ్బరి, కాజు, నానబెట్టిన పెసరపప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి. నేను వెన్నతో చేస్తున్నానండి, వెన్న తీసుకున్నాను. ఒకసారి చూడండి ఏమేం కావాలో. ఇంకా మనకి కొంచెం ఒక స్పూన్ సాల్ట్, పసుపు తీసుకుంటాం. ఓకేనా? ఇది ఎలా చేయాలో ఏంటో చూద్దాం. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఇది మల్టీ రైస్ రెసిపీ అని ఎందుకు చెప్తున్నాను అంటే ఇది మనం ఒక్కదానికే ఉపయోగించమండి, స్నాక్స్లా ఉపయోగిస్తాము, దేవునికి ప్రసాదంలా ఉపయోగిస్తాము. పిల్లలకి ఏమీ లేనప్పుడు క్విక్ మనీ ఫైవ్ మినిట్స్లో చేసే రెసిపీ ఏదైనా ఉందంటే జీరా రెసిపీ కదండి. ఈ జీరా రైస్ రెసిపీ ఎలా చేయాలో మేము ముందుకు వచ్చేసింది మ్యాగీ వివి వ్లాగ్స్ తోటి. ఒకసారి నా వీడియో కానీ కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే ఫస్ట్ టైం నా వీడియో చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ ఉంటుంది, ఆ బెల్ ఐకన్ నోటిఫికేషన్ వెంటనే మీకు వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా చేయాలి ఏంటో చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనం ఇందాక కొబ్బరి తీసుకున్నాం కదా, అందులో ఆ జార్లో కొంచెం కొబ్బరి, కొంచెం జీలకర్ర వేసాను. చూస్తున్నారా? కొంచెం కాజు వేస్తున్నాను. మనం మల్టీ రైస్ అని చెప్పాను కదా, కొంచెం సాల్ట్ వేస్తున్నాం. ఇవన్నీ మిక్సీ పట్టాలి ఫ్రెండ్స్. చూసారా, నేను జారులో కొద్దిగా కొబ్బరి తీసుకున్నాను. ఇష్టం లేని వాళ్ళైతే కొబ్బరి స్కిప్ చేయొచ్చు. ఇలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో టూ త్రీ పచ్చిమిర్చి వేస్తున్నాను. చూసారా, ఇది మనం ఇప్పుడు మిక్సీ పట్టాలండి. అండి నేను మిక్సీ జార్లో వేసాను, మిక్సీ పడుతున్నాను. ఫ్రెండ్స్, నేను మిక్సీ పట్టాను. మిక్సీ పట్టిందంతా ఇలా మనకు వస్తే చాలు, మరి పేస్ట్ అవ్వక్కర్లేదు. మనకి అక్కడక్కడ కాజు ఉన్నా పర్వాలేదు ఫ్రెండ్స్. మనం ఎలాగో ఇప్పుడు నేతిలో వేపుకుంటాం కదా, నో ప్రాబ్లం. ఇలా బరక బరకగా ఉండాలి. చూడండి నేను ఎలా చేసుకున్నానో అలా చేసుకోండి. ఇదేం చేయాలి ఏంటో ఇప్పుడు చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనం నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, ఇదంతా ఇందులోకి వేసేస్తున్నాను నేను. చూడండి, ఇలా బాండి పెట్టుకుని ఒక కుక్కర్ పెట్టుకుని అందులో టూ గ్లాసెస్ వాటర్ వేసాను, నానబెట్టిన బియ్యం వేసాను.
ఫ్రెండ్స్, మనం ఇందాక నానబెట్టుకున్న బియ్యం వేసాం కదా, అందులో పెసరపప్పు వేసాం, నానబెట్టుకున్నది పసుపు వేసాను, చిటికెడు జీలకర్ర వేసాం, కొంచెం చిటికెడు సాల్ట్ వేసాం. ఇది బాగా ఉడకాలి ఫ్రెండ్స్. ఇది కుక్కర్ పెట్టి మూడు విజిల్లు వచ్చిన తర్వాత మనం ఏం చేయాలో చూద్దాం.
ఫ్రెండ్స్, ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఇందాక ఇది మిక్సీ పట్టాం కదా కొబ్బరి అంతా, అదంతా నేతిలో వేసి ఫ్రై చేస్తున్నాను. ఇందులో కొంచెం కాజు పచ్చిమిర్చి వేసి నేతిలో ఫ్రై చేసి ఈ మిక్సీ పట్టినది కూడా వేసి ఫ్రై చేసాము. ఇది ఇలా ఫ్రై అవుతుండగా మనం పక్కన పెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, కుక్కర్లో విజిల్ చేసిన రైస్ ఇందులో వేసి మళ్ళీ ఎలా చేయాలో చెప్తాను.
ఆఫ్ చేసుకుని మనం ఇందాక పోపు పెట్టుకున్నాం కదా, ఈ పోపులో అంతా రైస్ వేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇది చూసారా ఎలా అయిందో, అందుకే ముందు చెప్పా మీకు మల్టీ రైస్ అని. ఇది దేవునికి నైవేద్యంలా కూడా పెట్టుకోవచ్చు, పిల్లలకి స్నాక్లా పెట్టుకోవచ్చు. ఫైవ్ మినిట్స్లో రెడీ అవ్వాలి అనుకునేటప్పుడు ఇలాంటి రెసిపీ కూడా ట్రై చేయొచ్చు. చూసారా, ఇది మనకి ఇలా దగ్గర పడిపోవాలి, టేస్టీగా ఉంటుంది. ఇందులోనే మనం ఇందాక మిక్సీ పట్టుకున్న కొబ్బరి తిలివిడి కూడా వేసాము, చాలా కమ్మగా ఉంటుందండి. పిల్లలకి ట్రై చేయండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఇది ఫైనల్గా ఎలా ఉందో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఫైనల్గా మనకి మల్టీ రైస్ జీరా కట్టె పొంగలి రెడీ అయ్యింది. ఎంత టేస్టీగా ఉందో చూడండి. ఫైనల్గా దీని మీద నెయ్యి వేసాము చూడండి ఎంత బాగుందో. మీకు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి గార్నిష్ చేసుకోవాలంటేని. నేనైతే వేయలేదు, దేవునికి ప్రసాదంగా పెట్టుకోవాలంటే ఇలా కూడా పెట్టుకోవచ్చండి. పిల్లలు ఎంతో టేస్టీగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మీ ముందుకు వచ్చేసింది megivvlogs తోటి. Thank you.